మా వరి చేను వద్ద కోతులు చాలా వచ్చాయి.
దొరికింది. ఈ ప్రయత్నం అయితే చేస్తున్నాం.
వాటిని తరిమి వేద్దామని చెప్పి ఎన్నో ప్రయత్నాలు చేశాము. చివరి ప్రయత్నంగా ఇంకొకసారి ఒక ప్రయత్నం చేద్దామని ఒక క్లాత్ తీసుకొచ్చి దీట్లాగా కట్టి కోతుల్ని తరిమేద్దామని చెప్పి ఇంత మా ట్రాక్టర్లో డీజిల్ తీసుకొని రావడం జరిగింది.
ఇట్లా చేసిన పోతే వందలు కాదు వేల కోతులు వచ్చినాయి. సో ఆపుపోయినాక మళ్ళీ పోతావా? నాకు ట్రాక్టర్
ఆ డీజిల్తోని కంప్లీట్గా దానిపైన పోసి ఒక పుల్ల వెలిగించి కోతుల దగ్గర తీసుకొని పెట్టగానే కోతులు ఏం చేసాయంటే అవి మా మీదకే మర్రపడుకుంటూ కూర్చున్నాయి.
ఉన్నాయని
అంతే. పోతాయేమనుకున్నాం, ఉరుకుతాయేమనుకున్నాం, ఉరకలా మీది మీదికి వచ్చుకుంటూ అదే చెట్లల్లా నక్కి నక్కి చూసుకుంటూ అక్కడే ఉన్నాయి.
పట్టుకోనా. ఇప్పుడు ఇక దీనికి ప్రయత్నాలు ఏమైనా ఫలిస్తాయా?
చివరిగా మేము సాధించింది ఏంటంటే బట్ట కాలిపోయింది, అగ్గిపుల్లలు ఒడిచిపోయినాయి, సమయం వృధా అయింది. కానీ కోతులు మాత్రం అలాగే ఉన్నాయి.
రారమ్మా,
Please like, share this video.
ఇట్లా అనుకుంటూ పోదాం సరే.
Thank you.